ఇట్లా తిరుక్కోండి, ఇట్లా తిరుక్కోండి. కొంచెం వెనక్కి.
జాతీయ ఇక్కడ కమిషన్ దగ్గర బడ్జెట్ ఉండదు. దేశంలో వచ్చిన బడ్జెట్ ఏం చేస్తున్నారు అడిగే అ- అ- అధికారం ఈ కమిషన్ ఉంటుంది. ఈ జిల్లా
ఇప్పుడైతే కొత్తగా వచ్చింది కానీ పాసింగ్ కొట్టుకోవచ్చు అంతే.
ఎవరైనా చంపేస్తే, పోలీసులు పట్టించుకోకపోతే, కొంతమంది ఉంటారు కదా, ఇలా ఇబ్బందులు పెట్టినప్పుడు మేము కమిషన్కి పోతాం, కమిషన్కి పోతాం అనేటోళ్ళు. నేను కూడా అలాగే కమిషన్కి పోతాం అనేటోళ్ళు కాబట్టి నిజం కమిషన్ అంటే నాకు తెలియదు అప్పుడు. ఆ రోజు ఆ రోజు నాకే తెలియదు. అలాంటి కమిషన్లో నన్ను మెంబర్ చేసిండు. అలాంటి కమిషన్కి నన్ను చేసిన మహానుభావుడు మోడీ గారు. మీరు ఇంకోటి చెప్తున్నా, మన తెలుగు బిడ్డలకి, మన తెలంగాణ ఉండొచ్చు, ఆంధ్ర ఉండొచ్చు, మన తెలుగు బిడ్డలకి ఈ సౌత్ సైడ్లో ఇంతవరకు ముప్పై మూడు సంవత్సరాలైంది కమిషన్ ఒక మెంబర్ కాలేదు.
ఆ రోజు ఎయిటీ నైన్లో రవీంద్ర నాయక్ గారు అయ్యారు, మన మాజీ మంత్రి ఉండే కదా రవీంద్ర నాయక్ ఎయిటీ నైన్లో అయ్యారు, ముప్పై మూడు సంవత్సరాల క్రితం. ఆ తర్వాత ఫస్ట్ టైం నాకు వచ్చింది, అందులో బంజారా బిడ్డకి. కాబట్టి మిత్రులారా, ముప్పై మూడు సంవత్సరాల క్రితం కమిషన్ ఉన్నప్పుడు పబ్లిక్ పెద్ద అవేర్నెస్ లేదు. అలానే ఇవాళ నేను ఇప్పుడు మాట్లాడుతున్న వాయిస్ నిమిషాల్లో బయటికి వెళ్ళిపోతుంది. కానీ ఆ రోజు గొంతు దించుకొని వర్లిన పబ్లిక్ పోయేటప్పుడు లేదు ఆ రోజు. అలానే మన పిల్లలు పబ్లిక్ చదువుకున్న వాళ్ళు కూడా కాదు. ఇవాళ నాకు తెలిసి ఈ దేశంలో కాదు, మరీ మరీ మన రాష్ట్రంలో అయితే, మన తెలంగాణ ఆంధ్ర రాష్ట్రంలో నైంటీ పర్సెంట్ చదువుకున్న వాళ్ళు ఉన్నారు. కానీ అదే ముప్పై మూడు సంవత్సరాల క్రితం ముప్పై పర్సెంట్ కూడా లేదు. అంటే అందరికీ తెలుసు, కానీ ఇదేం జరుగుతుందో తెలియదు. యాడి సదా అపదాం సరిగ్గా తెలుగు సదా అని రాసుకుంటే సార్ ఆది ఆదీస్ కరే పూరా వాతే కరే సగిని. కాబట్టి వాళ్ళని వీళ్ళని అర్థం చేసుకుంటా మాట్లాడతా. నేను మీరు చెప్పిన మాట కోసం వచ్చా, చూద్దామని వచ్చా. కానీ మిత్రులారా, నేనైతే ఒక్కటి చెప్పగలుగుతా, కమిషన్ ఏందనేది పార్టీల గురించి నేను మాట్లాడకూడదు, బాగుండదు. నాకు ఇచ్చిన ఈ అవకాశం మోడీ గారు, నేను తెలంగాణ వాసిని, మహబూబాబాద్ జిల్లా నాది, గూడూరు మండలం తార్య తండా. నేను తండా నుండి మేకలు మేపినోడిని, మేకలు గొర్రెలు మేపినోడిని, ఆ స్టేజ్ నుండి వచ్చినోడిని. ఇక ఆ తర్వాత ఓ రెండు సార్లు ఎమ్మెల్యే, ఓసారి ఎంపీ కూడా పోటీ చేసిన, అన్నిసార్లు ఓడిపోయినాం. ఆడ ఇప్పుడున్న ఇక్కడ ఉన్న పరిస్థితే అక్కడ ఉంది అప్పుడు. కాబట్టి ఆ స్టేజ్ నుండి వచ్చిన వాడిని ఏమైందో ఏందో తెలియదు. కానీ మోడీ గారు నన్ను చూసిరు, మానుకోట కూడా పట్టుకుపోయినా ఎలక్షన్ అప్పుడు. మహబూబాబాద్ డెబ్బై ఎనిమిది సంవత్సరాల చరిత్రలో ఎప్పుడు కూడా అక్కడ ఒక దేశ ప్రధాని వచ్చిన దాఖలు లేవు. ఆ మా సొంత దానికి కూడా తీసుకెళ్ళా, అయినా ఓడిపోయింది. అయినా తను చూసిన తర్వాత తన ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఎంత ఉంటుంది, పబ్లిక్ పట్ల అవగాహన ఎంత ఉన్నది అనేది నేనే నిదర్శనం, నేనే నిదర్శనం. నాలాంటి వాళ్ళు సీనియర్లు చాలా మంది ఉన్నారు ప్రతి పార్టీలో సీనియర్లు, అందులో బంజారా లంబాడి బిడ్డలు చాలా మంది ఉన్నారు. నేను వాళ్ళకన్నా జూనియర్ని, దాదాపు ఏడెనిమిది సంవత్సరాల అనుభవం ఉన్న రాజకీయ నాయకుడిని. ముందుగా నేను వ్యాపారవేత్తని, ఒక గ్రామం నుండి బతికి బయట కట్టి కొంత వందల వేల మందికి ఉద్యోగాలు ఇస్తున్నా. గావుడి చెడి రాజతి జహా కేబుల్ వైరే ఖాస ఎగ్లో కేబుల్ కేబుల్ వైరే ఖాస నాన్ ఆదే ఇంతో కొంత నాకు వీలైనంత వరకు కొంత ఉద్యోగాలు ఇస్తూ నా మారుమూల గ్రామం నుండి వచ్చినోని మా ఊరికి ఏదో సర్వీస్ చేయాలని ఆలోచనతోని మళ్ళీ రిటర్న్ తిరిగి పొలిటికల్ పోయినా. ఆ పొలిటికల్లో పోతే అట్లా లేదులే, అంత ఆగా ఆగా ఉంది. కానీ ఏది ఏమున్నా మోడీ గారు నన్ను సెలక్షన్ చేసిరు. మన ఆదివాసి బిడ్డ, మన ఆదివాసి బిడ్డ ఎవరు? ద్రౌపది ముర్ము రాష్ట్రపతి గారు నన్ను ఎలక్ట్ చేసిరు.
Draupadi Murmuji. Yes
మీరు గుర్తుపెట్టుకోవాలి, ఈ దేశంలో డెబ్బై ఎనిమిది సంవత్సరాలు అయింది మోడీ గారు వచ్చినాక ఒక దళిత బిడ్డ రాష్ట్రపతిని అయిన ఘనత ఉంది.
yes
ఆ తర్వాత ఒక ఆదివాసీ బిడ్డ మహిళ రాష్ట్రపతిని చేసిన ఘనత మోడీ గారికి దక్కుతుంది, మోడీ గారికి దక్కుతుంది.
president Modi garu.
ఇది మాత్రం క్లియర్గా చెప్తున్నా. నేను కూడా అనుకునేవాడిని, ఇక కమిషన్ గురించి చెప్తారు రెండు ముక్కలు. కమిషన్ ఏం చేస్తుంది అంటే చాలా మందికి కమిషన్ అంటే ఎవరికి ఏమి తెలియదు. ఒక గ్రూప్ వన్ ఆఫీసర్ అంటే ఒక చదువుకున్న వాళ్ళైనా లేదా కలెక్టర్ స్థాయి, కలెక్టర్ ఎస్పీలు ఉంటారు కదా, వాళ్లకు మాత్రమే కమిషన్ ఏంది, కమిషన్ పట్ల పని ఏంది, కమిషన్ ఏం చేయగలిగితే, కమిషన్ చెప్పిన మాట వినకపోతే ఏం చేస్తుంది కూడా వాళ్లకు మాత్రమే తెలుసు.
Yes.
వాడి మిత్రులారా, హమీకైతే మన చిన్నప్పుడు ఉన్నప్పుడు నేనేమనుకున్నా,
చూసుకుంటే ఈఓఆర్డీస్ టోటల్ ఫోర్ ఉన్నారు sir. And panchayat secretaries grade one and two zero sir. Grade three ఎనిమిది మంది ఉన్నారు. Grade four twelve members, total twenty four members మనకు అట్ ఎగ్జిక్యూటివ్ లెవెల్లో మనకు ఉన్నారు sir. Next works taken up in tribal areas and fifteen finance commission funds ఇవి తీసుకుంటే కన్నా total C C roads thirty four sir, street lights వేశారు, drains and sanitation water supply works కి టోటల్ జనరల్ ఫండ్స్ నుంచి.
ఏసీనే ఏసీ కాదు మేడం, ఏసీనే పక్కన చెప్పాలి. ఆ సెక్షన్ అర్థం కాక కూడా వాళ్ళు సతమత అవుతారు. వ్యవస్థ మీద నమ్మకం పోతుంది ప్రజల పట్ల. ఇందులో ఎస్పెషల్లీ ఎస్టీ ఎస్సీస్ వెనుకబడిన బిడ్డలేనే కదా రిజర్వేషన్ ఇచ్చారు, వెనుకబడిన జాబ్లే కదా, వాళ్ళకి అవకాశం తక్కువ ఉంటుంది, వాళ్ళకి ఆ ఫీల్ ఉంటుంది. మైక్ మీరు చేయకపోవచ్చు కానీ వాళ్ళకి ఫీలింగ్ ఉంటుంది, మా దగ్గర మేము నమ్ము, మేము బంజారాలం కాబట్టి, మేము మాదిగోళం కాబట్టి మమ్మల్ని పట్టించుకోలేదు, మమ్మల్ని కూర్చోబెట్టి మాట్లాడతలేరు, ఆఫీసర్లు పైసలు ఉన్న వచ్చి కూర్చోబెడుతున్నారు మాట్లాడుతున్నారు అని వాళ్ళకు ఒక మైండ్ ఒక ఫోబియా కూర్చుంటుంది. కానీ అదే మీరు కూర్చొని మాట్లాడితే అవుతుందా? ఈవెన్ లో బ్యాంక్ మేనేజర్ ఆల్సో బ్యాంకర్స్ కూడా అంతే, పది లక్షలు లోన్ ఇవ్వాలి ఫ్రీగా ఇస్తారా? అసలు బ్యాంకులో కనీసం చూడతారా, కూర్చొని వాళ్ళు? ఇలా అది మిత్రమా, ఇలాంటి చేయడం వల్ల వాళ్లకు అది తెలిసి తెలవకు అర్థం కావడం, అర్థం మోసం చాలా జరుగుతుంది. నేను కమిషన్ బిఫోర్ నాకే నాకేం నాలెడ్జ్ లేదు, నేను జీరో నాలెడ్జ్. ఒకనాడు నాకు నిజంగా ఎవరైనా ఎస్టీసీ ఎస్సీకు అన్యాయం జరిగింది న్యాయం అయితే కావాలని చెప్తారా అనుకునేటోళ్ళు నేను. కానీ నేను కమిషన్ పోయినాక నేను చూసిన మీలాంటి ఉద్యోగస్తుల దాంట్లో కలెక్టర్లు కూడా కంప్లైంట్ పెట్టింది తెలుసా, ఒక మంచి పోస్ట్ ఇవ్వలేకపోయారు, నా మీద ఛార్జ్ చేసిర్రు, నాకు కావాలని మీరు పబ్లిక్ సర్వీస్ చేస్తా అనే వర్డ్ చెప్పి ఈ జాబ్ జాయిన్ అవుతారు. కానీ సర్వీస్ వదిలేసి కమాండింగ్ చేసుడు మొదలు పెడతా అంటారు. సర్వీస్ అంటే వాళ్ళు లేకపోతే మీరెందుకు? వాళ్ళ కోసమే కదా మిమ్మల్ని పెట్టింది. ఇలా కలెక్టర్ ఉండొచ్చు, ఎస్పీ ఉండొచ్చు, ఇంకెవరైనా ఎనీ ఆ గ్రామాల్లో అయిపోయే పనులని డిస్ట్రిక్ట్ లెవెల్ ఎందుకు వస్తున్నాయి? ప్రథమం లెవెల్ దాన్ని మేనేజ్మెంట్ చేసే డిస్ట్రిక్ట్ ఆఫీసర్ ఆల్సో దానికి బాధ్యులే. మీరు వచ్చేటప్పుడు జాయిన్ అయినా మీరు కాదు, నేను కూడా ఆల్సో నేను ఒక మూడు సంవత్సరాలు నేను టెంపరీ నాకు చేయలేకనో వాళ్ళకి అర్థమయ్యేటట్టు వివరించకపోవడమో దాని మీద క్షుణ్ణంగా నాకు అవగాహన ఉంది. రెండుసార్లు ఎయిటీన్లో ఎమ్మెల్యే చేసిన, నైన్టీన్లో ఎంపీ చేసిన, తర్వాత టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ఎమ్మెల్యే చేసిన. సరే, ఏది ఏమున్నా పరిస్థితుల ప్రభావం ఏమున్నా గెలవలేకపోయాను. అయినా మాకు ఒక అవకాశం మోడీ గారు విధి విధానాలు ఉన్నాయి, మా వాళ్ళు తీసుకుంటారు సార్, మాకు మాత్రం యథార్థ పోషిస్తారు సార్, మాకు ఏం విలువలు కూడా ఇయ్యరు, మర్యాద కూడా ఇయ్యరు అని మాట్లాడతారు. ఆలోచించే విధానం లేకుండా ఆలోచించే తత్వం మాట్లాడకుండా కనీసం పబ్లిక్ కి ఒక మనిషి అతనికి మర్యాద ఇవ్వాలనే తత్వం లేకుండా మాట్లాడతారు. కానీ ఆ రోజులు ఎన్ని కాలం కాదు, ఇప్పుడు అంతా సోషల్ సోషల్ మీడియా జమానా. రిఫర్ అని చెప్పేసి రిటర్న్ బ్యాక్, అక్కడ తప్పు జరిగిందా ఇక్కడ తీసుకొస్తే మళ్ళీ దానికి రిటర్న్ పంపిస్తారు ఫైల్, ఆ మళ్ళీ చేస్తాం మళ్ళీ చేస్తాం ఏమన్నా అంటే మండే మండే గ్రీవెన్స్ చేస్తున్నాం సార్ అంటారు. ఆ గ్రీవెన్స్ చేసినాక ఒక పర్సనల్ గా ఒకసారి పిలుచుకొని మాట్లాడినా మాట్లాడరు. మరి మళ్ళీ మళ్ళీ ఇంకో రెండు సార్లు వస్తారు. వంద కంప్లైంట్లు వస్తే తొంభై కంప్లైంట్లు మండలాల్లో ఆగిపోతాయి. ఇక ఈ వ్యవస్థలో కాని పని కాదు, పాట కాదు, ఏ చల్ అని చెప్పేసి వాళ్ళు నా బతుకు నేనే బతకాలని వెళ్ళిపోతాడు బయటికి. ఆ పది పర్సెంట్ వచ్చేటోళ్ళు
చేస్తున్నాం సార్. హిందూపూర్లో ఉంది సార్ అది. అలాగే మనం చేస్తున్న ఎన్సిడి సర్వేలో అంటే నాన్ కమ్యూనికబుల్ డిసీజెస్లో ఇప్పుడు సొసైటీలో పెరుగుతున్న డయాబెటిక్, హైపర్ టెన్షన్ గురించి మనం సర్వే చేస్తూ ఫ్యామిలీ ఫిజిషియన్ కాన్సెప్ట్ అని మనం కండక్ట్ చేస్తున్నాం సార్. ఒక డాక్టర్ ఫీల్డ్కే వెళ్ళి అక్కడున్న హౌస్ టు హౌస్ విజిట్ చేస్తూ డయాబెటిక్స్, హైపర్ టెన్షన్ గుర్తించి ట్రీట్మెంట్ ఇవ్వడం సార్ అది.
ఆయుష్మాన్ భారత్ ఎన్ని ఉన్నాయి ఏది ఆయుష్మాన్ భారత్ కార్డులు అందరికి ఇచ్చిరా?
అందరికీ ఇంకా ఇవ్వలేదు సార్, కొంచెం స్లోగానే ఉంది సార్ మాది ప్రాసెస్.
ఎందుకు మేడం?
ఆ ఏఎన్ఎంస్ అంతా కొంచెం చేస్తున్నాం సార్. ప్రధానమంత్రి ఆరోగ్య యోజన తక్కువ ఉంది సార్.
రెండు కన్వర్జెన్స్ కింద కదా చేస్తుంది. ఆరోగ్యశ్రీ కార్డు అన్ని ఇచ్చారు కదా, ఆ, ఎన్ని ఇచ్చినారు?
ఇచ్చాం సార్, అది డేటా లేదు సార్.
సేమ్ కదమ్మా అడిగింది.